కోటి దీపకాంతులను ఈ ప్రపంచమంతటా ప్రసరింపచేసిన Bhakthi TV మన సంప్రదాయ సంగీత నృత్య కళాకారుల ప్రతిభను ప్రపంచానికి పరిచయం చేసేందుకు రూపకల్పన చేసిన అద్భుత కార్యక్రమమే భక్తి రాగోత్సవం. భారతీయ సంగీతంలో కర్ణాటక సంప్రదాయ కీర్తనలు, సినీ భక్తి గీతాలు పాడేవారికి ఓ అద్భుత అవకాశం భక్తి రాగోత్సవం.
గాయకులకే కాదు, కూచిపూడి భరతనాట్య నృత్య కళాకారుల ప్రతిభను ప్రదర్శించే ఓ అపురూప వేదిక భక్తి రాగోత్సవం.
కూచిపూడి భరతనాట్య నృత్య రీతులలో డాన్స్ బ్యాలెస్, నృత్య రూపకాలు, సోలో పెర్ఫార్మెన్స్ చేసేవారికి మా ఆహ్వానం. ఈ కాంపిటీషన్స్ జూనియర్స్, సీనియర్స్ విభాగాలలో జరుగుతాయి.
మరి సెలక్షన్స్ కోసం మీరు పాడిన పాటలు, నృత్యాల వీడియోలు మాకు పంపండి. ఆసక్తి కలవారు మీ పూర్తి వివరాలు మాకు WhatsApp చేయండి. మా ఫోన్ నెంబర్ 9010232324, 9010234179.
ప్రేక్షకులే న్యాయ నిర్ణేతలుగా వ్యవహరించే ఈ కార్యక్రమంలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన విజేతలకు Bhakthi TV కోటి దీపోత్సవ వేదికపై అభినయించే అపూర్వ అవకాశంతో పాటు 50 లక్షల రూపాయల నగదు బహుమతులు. Bhakthi TV కోటి దీపోత్సవ కార్యక్రమానికి విచ్చేసే విశిష్ట అతిథుల చేతుల మీదుగా బహుమతుల ప్రదానం. మరి ఈ భక్తి రాగోత్సవంలో పాల్గొని బహుమతులు అందుకోండి.